హుస్నాబాద్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లోని విద్యార్థినులకు మహిళలకు రక్షణ ఉన్న చట్టాల గురించి, సైబర్ నేరాల గురించి, good touch bad touch, eve teasing నూతన చట్టాల గురించి అవగాహన కల్పించిన Husnabad C I Srinivas. Husnabad she team బృందం హుస్నాబాద్ సీఐ శ్రీనివాస్ మాట్లాడుతూ కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా మహిళల రక్షణకు పోలీస్ కమిషనర్ మేడం ఆదేశానుసారం ప్రత్యేక షెడ్యూల్లో భాగంగా ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. విద్యార్థి దశ చాలా కీలకం. మీ దశను మీరే మార్చుకునే అవకాశం మీ చేతుల్లో ఉంటుంది. ఇష్టపడి చదివి ఉన్నత స్థానానికి వెళ్ళాలి. సమయం దొరికినప్పుడల్లా మంచి మంచి మహానుభావుల చరిత్ర చదువుతూ ఉండాలి. కుటుంబంలోని ఒక మహిళ చదువుకుంటే ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుంది. ఈ రోజులలో మహిళలు అన్ని రంగాలలో రాణిస్తున్నారు. జన్మనిచ్చిన తల్లిదండ్రులను, విద్య నేర్పిన గురువులను గౌరవిస్తూ ఉండాలి. తలదించుకుని చదివి తలెత్తుకుని బతకాలి. Social media, WhatsApp, Facebook, Twitter, Instagram, WhatsApp స్టేటస్లలో మీకు మీ కుటుంబానికి సంబంధించినటువంటి ఫోటోలు పెట్టి ఇబ్బందులకు గురి కావద్దు. అవసరం మేరకే సోషల్ మీడియాను వాడుకోవాలి. ప్రతి విద్యార్థికి చదువు చాలా ముఖ్యం. ఎవరికన్నా ఏదన్నా జరిగితే మనకెందుకులే అని నిర్లక్ష్యం చేయకుండా పోలీసులకు ఫిర్యాదు చేయాలి. ఉన్నతంగా చదువుకొని పై స్థాయికి వెళ్ళాలి. ఒక మనిషికి రూపం ముఖ్యం కాదు, గుణం, వ్యక్తిత్వం చాలా ముఖ్యం. ఇష్టపడి చదివి మంచి ర్యాంకు సాధించాలి. కుటుంబ సమస్యలను చదువుకు ముడిపెట్టవద్దు. ఉపాధ్యాయులు, గురువులు అంటే భయం, భక్తి ఉన్నవారు జీవితంలో వారు అనుకున్న గోల్ సాధిస్తారు. ఉపాధ్యాయులు చెప్పింది శ్రద్ధగా వినటం చాలా ముఖ్యం. సైబర్ నేరాలు మన తప్పిదాల వల్లే జరుగుతున్నాయి. గుర్తు తెలియని వ్యక్తులు పంపించే లింకులు ఓపెన్ చేయొద్దు. మీరు కానీ, మీకు తెలిసిన వారు కానీ, మీ బంధువులు కానీ ఎవరైనా సైబర్ నేరాల బారిన పడితే వెంటనే జాతీయ cyber cell help line number one nine three జీరోకి కాల్ చేసి ఫిర్యాదు చేయాలని సూచించారు. She team దాని యొక్క ప్రాముఖ్యత, నిర్వహించే విధుల గురించి, ఫోక్సో చట్టాలు మరియు బాల్య వివాహాలు దాని యొక్క పరిణామాల గురించి, eve teasing, good touch, bad touch తదితర అంశాల గురించి, సోషల్ మీడియా దాని యొక్క పరిణామాల గురించి, cyber security, minor driving, dial hundred ప్రాముఖ్యత, సమాజంలో జరుగుతున్న నేరాలు, వాటి నుండి ఎలా రక్షణ పొందాలి అనే అంశాల గురించి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ డిఫెన్స్, మహిళల పిల్లల రక్షణకు ఉన్న చట్టాల గురించి, ఎవరైనా వేధించినా, రోడ్డుపై వెళ్ళేటప్పుడు అవహేళనగా మాట్లాడినా, ఉద్దేశపూర్వకంగా వెంబడించిన వెంటనే డయల్ హండ్రెడ్ లేదా Siddipet she team number eight seven one two double six seven four three ఫోర్కు కాల్ చేసి సమాచారం అందించాలని, సమాచారం అందించిన వారి పేర్లు గోప్యంగా ఉంచడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలేజ్ ప్రిన్సిపల్ లలిత మరియు అధ్యాపకులు, హుస్నాబాద్ she team బృందం సదయ్య, ఏఎస్ఐ మహిళా కానిస్టేబుల్ విశ్రాంతి, స్వప్న, కానిస్టేబుల్ కృష్ణబాబు తదితరులు పాల్గొన్నారు.